జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన జమ్మికుంట పరిధిలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జమ్మికుంట నందు వైద్య రంగంలో అత్యంత అనుభవం కలిగిన వైద్య నిపుణులు డాక్టర్ జడల శ్రీవిద్య, ప్రముఖ గైనకాలజిస్ట్ గారిచే స్త్రీలకు అన్ని రకాల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ శ్రీవిద్య గారు గత 23 సంవత్సరాలుగా గైనకాలజీ సేవలు అందిస్తూ ఇప్పుడు మన జమ్మికుంటలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందుబాటులో ఉండెదరు. మగవారిలో మరియు ఆడవారిలో సంతాన లోపం, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు normal delivery, caesarean delivery, periods problem, PCOD మరియు గర్భసంచి సమస్యలతో పాటు మరియు ఇతర ఏ సమస్యలకైనా సంప్రదించండి. Aditya multi speciality hospital, Jammikunta. మా హాస్పిటల్ నందు హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నవారికి మరియు ఎన్పీడీసీఎల్ ఉద్యోగులకు క్యాష్లెస్ వైద్య సౌకర్యం కలదు మరియు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకు రీఎంబర్స్మెంట్ సౌకర్యం కలదు. మరిన్ని వివరాలకు మరియు కన్సల్టేషన్ కోసం ఈ రోజు సంప్రదించండి. Aditya multi speciality hospital, Jammikunta.
తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పెండెం సర్వేశం ఎన్నికయ్యారు. హైదరాబాద్ ముగ్దుం మొహినుద్దీన్ భవన్లో జరిగిన తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సమితి సమావేశంలో కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ధర్మారం గ్రామానికి చెందిన పెండెం సర్వేశంను రాష్ట్ర అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సర్వేశం గురువారం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో చేనేత పరిశ్రమ తీవ్రమైన సంక్షోభంలో ఉండి కార్మికులు పనులు లేక ఆర్థిక ఇబ్బందులతో అనేక సమస్యలతో సతమతమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేతన్నలను చిన్నచూపు చూస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ పెట్టి చేనేత పరిశ్రమను దెబ్బతీసిందని, ఇప్పటికైనా జీఎస్టీ తొలగించాలని, రద్దు చేసిన చేనేత పథకాలను తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు జరపాలని, సహకార సంఘాల రుణాలతో సహా నేతన్నలకు అన్ని రకాల రుణాలను మాఫీ చేయాలని, సహకార సంఘాలకు టెస్కోకు ఎన్నికలు నిర్వహించాలని కోరారు. ఇక పెద్ద మొత్తంలో నిధులు కేటాయించి చేనేత కార్మికులకు చేతినిండా పనులు కలిగించి పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు లభించేలా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. చేనేత కార్మికులకు ఇల్లు నిర్మించుకోవడానికి 6 లక్షల రూపాయలు ఇవ్వాలని, కార్మికులకు నెలకు 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. చేనేత సమస్యల పరిష్కారానికి రానున్న కాలంలో కార్మికులను చైతన్యపరిచి ఉద్యమాలు చేస్తామని చెప్పుకొచ్చారు. తాను ఎన్నికకు సహకరించిన సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు తాటిపాముల వెంకట్రాములు, ప్రధాన కార్యదర్శి పాసిగంటి లక్ష్మీ నరసయ్యతో పాటు ఇతర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో చేనేత కార్మిక సంఘం నాయకులు, జమ్మికుంట మండల చేనేత కార్మిక సంఘం అధ్యక్షుడు మాటేటి సమ్మయ్య, నాయకులు బొమ్మకంటి మహేంద్రాచారి, ఈవి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షునిగా ఎంపికైన సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల యొక్క సమస్యలు, ప్రధానంగా మాకు ఉండబడినటువంటి హెల్త్ కార్డ్స్, గతంలో ఐసిఐసిఐ లోంబార్డ్ అనే హెల్త్ కార్డు 12,000తోటి, అంటే ఇన్పేషెంట్గా 6,000, అవుట్ పేషెంట్గా 6,000 ఈ హెల్త్ కార్డు ఉండేది. ఇప్పుడు ఆ హెల్త్ కార్డు తీసేసారు. ఆ హెల్త్ కార్డు గురించి కార్మికులందరినీ సమీకరించి సంఘటితం చేసి ఆ హెల్త్ కార్డును మళ్ళీ అమలుపరిచే విధంగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మా చేనేత రంగంలో ఈ చేనేత కార్మికుల యొక్క ఆర్థిక అభివృద్ధి పుంజుకోవడం కొరకు త్రిఫ్ట్ అనేటువంటి ఒక స్కీమును రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దానిలో కొంతమందికి జియోటాగ్ నంబర్ లేక సరైనటువంటి ఆ లబ్ధిని పొందలేకపోతున్నారు. కాబట్టి వెంటనే జియోటాగ్ లేనటువంటి వ్యక్తులకు, ఎవరైతే మొగ్గం మీద పనిచేసినటువంటి కార్మికునికి జియోటాగ్ ద్వారా గుర్తింపు లేకపోవడం వలన నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ జియోటాగ్ను వెంటనే అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత అట్లాగే ఏదైతే చేనేత కార్మికులు ఉన్నారో, చేనేత కార్మికులు గత 40 సంవత్సరాల నుండి పనిచేసి వారు పనిచేసే స్థితిలో లేరు. కానీ ఈ త్రిఫ్ట్ ఫండ్ పథకంలో వారిని చేర్చడానికి మరి చాలా రిస్ట్రిక్షన్స్ పెడతా ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఉన్నారో జౌళి శాఖ సంబంధించిన ఆఫీసర్స్ కానీ దీని మీద కూడా వారికి తగిన న్యాయం జరిగేంతవరకు కూడా చేనేత కార్మికుల యొక్క చేనేత కార్మికులను చైతన్యపరిచి దీని మీద కూడా ఉద్యమం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.